దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారిని నమ్ముకున్న మనము భక్తిని సంతోషంతో కొనసాగించలేకపోవటానికి కారణం ఏంటో తెలుసండి. దేవుని వాక్యంలో ఉన్న లోతైన సత్యాలు అర్థం చేసుకొని అవి నిజము అని నమ్మకపోవటం వల్ల, యేసు ప్రభువారు మనకేం ఇవ్వబోతున్నారో, ఆయనలో మనం ఏం పొందుకోబోతున్నామో అర్థం కాకపోవటం వల్ల, అర్థమైనా కూడా నమ్మకపోవటం వల్ల ఆ భక్తిలో ఉన్న సంతృప్తిని, ఆనందాన్ని మనం పొందుకోలేం. దినాలు గడుస్తున్న కొలది కూడా మనకు ఒకలాంటి విసుగుదల పుడుతూ ఉంటుంది. కానీ ప్రియులారా, భక్తిలో చాలా సంతోషం ఉంది. పౌలు గారు రాస్తూ తిమోతి మొదటి పత్రిక 6:6లో అంటారు కదా, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అని. అంటే పౌలు గారు మనం భక్తి చేస్తున్నాం కదా, ఈ భక్తి మనకి లాభాన్ని తెచ్చిపెట్టబోతుంది. మనం చేస్తున్న ఈ భక్తి అంతటి ఎవరికైనా లాభం వస్తుంది అంటే ఎంత కష్టపడుతూ ఉంటాం కదా, లాభం కోసమే ఏ పనైనా చేస్తాం. అలాగే భక్తి కూడా మనకు ఒక లాభాన్ని ఇవ్వబోతుంది అని ఆయన మాట్లాడుతూ ఆ పైన కొన్ని మాటలు రాస్తారు. కొంతమంది లాభం కోసం భక్తి చేస్తున్నారు, క్రీస్తుని నమ్ముకుంటే ఏదో వస్తుంది అని లాభం కోసం లాభం ఆశించి భక్తి చేస్తున్నారు. అది కాదు, భక్తే మనకి లాభాన్ని తెచ్చిపెడుతుంది అని మాట్లాడుతున్నారు. ఈ మాట రాస్తున్న పౌలు గారు తన జీవితం ఆలోచిస్తే క్రీస్తును సంపాదించుకున్నట్టు కోసం అంట తనకి ఏవైతే లాభకరంగా ఉన్నాయో వాటన్నిటిని నష్టంగా పెంటగా ఎంచుకున్నాను అంటారు. తనకేమున్నాయండి? తన పరపతి కానీ, తన జ్ఞానం, తన యొక్క సంపద, ఈవెన్ తనకున్న శరీర ఆశలు, కోరికలు అన్నిటినీ కూడా ఆయన పెంటగా ఎంచుకున్నారు. ఎప్పుడు అంటే తాను సంపాదించుకోబోతున్న యేసుక్రీస్తు వారి యొక్క విలువ, ఆయన ఏమి ఇవ్వబోతున్నాడో, ఆ మృతుల పునరుత్థానము, ఆ నిత్యమైన స్వాస్థ్యము, ఆ క్రీస్తును సంపాదించుకున్నప్పుడు ఏం పొందుకోబోతున్నాడో అంతా అర్థమైన తర్వాత, దేవుని విలువ అర్థమైన తర్వాత ఆయన వెలుగులో ఇదంతా కూడా చాలా చిన్నగా, నష్టంగా, పెంటగా అనిపించింది. కానీ మనం ఎక్కడ పొరపడుతున్నాము అంటే, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే ఈ లోకంలో మంచి పేరు, మంచి ఘనత, లేక ఏదో కలిసి వస్తుంది సంపద, ఇలా భౌతికమైన విషయాల కొరకు యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటున్నాం. కానీ ఆయన ఇచ్చే నిజమైన లాభం ఏంటో మనం గ్రహించలేం. లాభం కోసం భక్తి చేయటం వేరు, భక్తే లాభము అని గ్రహించి ఆ భక్తిని చేయటం వేరు. ఏదేమైనా ప్రియులారా, యేసు ప్రభువారిని మనం అర్థం చేసుకుంటే, దేవుడు ఏమై ఉన్నాడో అర్థం చేసుకుంటే, ఆయన గొప్పతనం మనకు అర్థమైన తర్వాత ఈ లోకంలో అన్నీ కూడా మనకి నష్టంగానే పెంటగానే అసలు ఏం అనిపించవండి. కానీ దేవుడు అర్థం కాకపోతే ఇవన్నీ చాలా గొప్పవిగా కనిపిస్తాయి. వీటి కోసమే ఆరాటపడుతుంటాం, ఈ వీటి కోసమే మనం జీవితంలో ఆశపడుతూ అవి దొరక్కపోతే అసంతృప్తి పాలైపోతూ ఉంటాం. కానీ గమనించండి, నిజమైన భక్తి చేసేవారండి ఈ లోకంలో జీవిస్తూ మరో లోకంలో ఆనందిస్తారు తెలుసండి. ఇప్పుడు అబ్రహాం గారు ఉన్నారు కదా, ఆయన గుడారాలలో నివసించుచు పునాదులు గల ఆ పట్టణం కొరకు ఎదురు చూసాను అని ఉంది. నివసిస్తుంది చాలా టెంపరీ హౌస్. ఆయనకి ఏం తక్కువ, ఆయన చాలా జమీందారు కుటుంబానికి చెందినవాడు, ధనవంతుడు. కానీ చాలా సామాన్యమైన జీవితాన్ని జీవిస్తూ ఏమి పొందుకోబోతున్నాడో దానిని బట్టి ఆనందిస్తూ దాని కొరకు ఎదురు చూచుచుండెను అని ఉంది కదండి ప్రియులారా. నిజంగా భక్తి కలిగిన వారండి ఈ లోకంలో కలిగి ఉన్న వాటి మీద వాళ్ళ ఆనందం ఆధారపడి ఉండదండి. ఏదో వస్తే, లేకపోతే మనకి ఏదో ఉంటే, ఉన్న సంపదను బట్టో మనకున్న ఏదో ఘనత ప్రఖ్యాతులను బట్టి మనకు ఆనందం ఉండదు. కానీ యేసుక్రీస్తు వారి ద్వారా మనం ఏం పొందుకోబోతున్నామో దాన్ని బట్టి మన ఆనందం ఆధారపడి ఉంటుంది. కాబట్టి గమనించండి, చాలాసార్లు అంటే మనకి ఈ లోకంలో కొంచెం లేమి స్థితి ఉన్నప్పుడు మనకి ఉన్న వాళ్ళని చూసి ఒకలాంటి భావన కలుగుతూ ఉంటుంది. దేవుడు వాళ్ళకి అన్నీ ఇచ్చాడు, మాకేమి ఇవ్వలేదు, ఈ బాధలు తట్టుకోలేకపోతున్నామని ఒక విసుగుదల మనకి కలుగుతుంది. ఒక మాట చెప్పమంటారంటే, దేవుడు అనంత జ్ఞాని అండి. ఆయన ఎవరు ఏ స్థితిలో ఉండటము మనకి మేలో ఆయనకి తెలుసు. నీకు అన్నీ ఇస్తే నువ్వు దేవుని విడిచిపెట్టేస్తావు, వాటిల్లోనే ఆనందిస్తావు అని ఒకవేళ దేవునికి తెలుసు కాబట్టి అలాంటి సందర్భాల్లో కొన్ని మనకి దేవుడు ఇవ్వడు. లేదు మనకి ఇచ్చినా కూడా మన మనసంతా ఆయన మీదే ఉంటుంది, ఆయన కొరకే ఖర్చు చేస్తాము అని దేవునికి నమ్మకం కలిగినప్పుడు కొన్నిసార్లు మనకి ఉన్నతమైన స్థితిలో పుట్టుకతోనూ ఒక సంపన్న స్థితిలో దేవుడు ఉంచుతాడు. కాబట్టి మన క్షేమం కోరి అన్నీ తెలిసిన దేవుడు మనకి ఏది మేలో ఆ స్థితిలో మనల్ని ఉంచుతాడండి. అంతే తప్ప దేవుడు పక్షపాతంతో కాదు. ఆయన అర్థం చేసుకోవడంలో మనం విఫలం అవ్వకూడదండి. గమనించండి ప్రియులారా, మనం ఈ లోకంలోకి ఏం తేలేదు, ఇక్కడి నుంచి ఏం తీసుకొని వెళ్ళిపోమని పౌలు గారు అంటున్నారు. పుట్టినప్పుడు కంటే ఈ లోకంలో ఏ వ్యక్తి పేదవాడు కాదండి. పుట్టినప్పుడు మనకి ఏమీ ఉండదు, ఏమీ తీసుకుని రాము, ఖాళీ చేతులతో ఈ లోకంలోనికి వస్తాం. కానీ ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎంతో కొంత వస్త్రాలు వేసుకుంటున్నాం, అద్దెల్లో సొంతిల్లో ఏదో దానిలో ఉంటున్నాం, ఎంతో చిన్నదో పెద్దదో మరి ఉద్యోగ వ్యాపారాలు ఏవో చేసుకుంటున్నాం, మూడు పూట్ల తింటున్నాం. ఇవన్నీ పుట్టినప్పుడు ఉన్నాయా అంటే లేవండి. ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతోనే వెళ్ళాలి. కానీ ఈ లోకం మట్టుకు ఏది అవసరమో అది దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి వీటి కోసం మనం ఆరాటపడి వీటి కోసం దేవుని నమ్ముకోవటం కాదు, కానీ వీటన్నిటికంటే దేవుడు ఇవ్వబోయే నిత్యమైన స్వాస్థ్యం ఒకటి ఉంది. అసలు క్రీస్తుని సంపాదించుకున్నటే మనకి గొప్ప భాగ్యం అండి. దానికోసం మనం ఆశతో ఎదురు చూస్తూ భక్తిని చేయాలి. ఈ లోకంలోకి ఏమీ తీసుకురావని తెలిస్తేనే ఇన్ని ఆరాటాలు, ఇన్ని దౌర్జన్యాలు, ఇన్ని యొక్క అన్యాయాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఇక్కడ నుంచి ఏదన్నా తీసుకొని వెళ్ళాల్సిన వెసులుబాటు దేవుడిచ్చాడు అనుకోండి, మనుషులు ఇంకెంతగా ఈ లోక సంబంధమైన వాటి కోసం ఆరాటపడిపోతారు. ప్రియులారా, మనము దేవుని వాక్యంలోనున్న సత్యాల గురించి ఆలోచిస్తే ఆ జీవిత సత్యాలను దేవుని వాక్యము వెలుగులో మనం ఒకవేళ ఆలోచించగలిగి అర్థం చేసుకుంటేనండి చాలా ఆనందంగా ఉంటాం. మన ఆనందము ఇహ సంబంధమైన వాటి మీద ఆధారపడి ఉండదు. మనం ఏం పొందుకోబోతున్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రభువారు అంటారు, ఒక లోకమంతా సంపాదించుకున్నా తన ఆత్మను పోగొట్టుకుంటే దానికి ఏం ప్రయోజనం అని. లోకంలో ఎంత సంపద ఉందండి. యేసుప్రభు వారు ఆ సంపద అంతటికంటే కూడా నువ్వు పొందుకున్న ఆత్మరక్షణే చాలా విలువైనది అని చెప్తా ఉన్నారు. అంత విలువైన రక్షణ మనకి క్రీస్తులో దేవుడు అనుగ్రహించాడు. అంతేకాదండి, ఈ క్షణకాలం ఉండే లోకంలో మనం ఏది తీసుకొని వెళ్ళాం, కొంతకాలము ఉన్న స్థితిని బట్టి ధనవంతుడైన అబ్రహాము అన్నీ విడిచిపెట్టుకుని నాకు ఇదేం కాదు పొందుకోబోయేది అని చెప్పి దానికోసం ఎదురు చూసినట్లుగా దేవుడు ఇవ్వబోయే స్వాస్థ్యము కొరకు క్రీస్తుని బట్టి, సంపాదించుకున్న క్రీస్తు వారిని బట్టి ఆనందిస్తూ సంతోషంగా భక్తి చేద్దాం, అర్థం చేసుకుందాం వాక్యాన్ని. మన యొక్క చిన్న చిన్న వాటి కోసం ఆనందాన్ని కోల్పోయి ఎవరినో చూసి నేను అలా లేను, నాకు అది లేదు అని చెప్పి దేవుడిచ్చే ఆనందాన్ని ఉన్న స్థితిలో మనం ఆనందాన్ని కోల్పోతూ ఉంటాం. అలా వద్దండి, అర్థం చేసుకుందాం. మనం ఒకానొక రోజు గొప్ప లాభాన్ని మనం చేసే భక్తి ద్వారా పొందుకోబోతున్నాం. లాభం కోసం భక్తి వద్దు, భక్తే మనకి లాభాన్ని తెచ్చిపెడుతుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆ ఉన్నతమైన ఆ యొక్క రాజ్యానికి మళ్ళీ అందరినీ చేర్చినట్లుగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.